రెండు మీడియం సైజ్ ఆలు తీసుకున్నానండి. ఇలా దానిపైన పీలంతా తీసేసి ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉప్పు నీళ్ళలో నానేసుకున్నాను. అది డ్రై అవ్వడానికి స్ట్రైనర్లో వేసినానండి. కొద్దిగా డ్రై అయిన తర్వాత ఒక పాన్ పెట్టుకునేసి అందులో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆలు అంతా బాగా ఫ్రై చేసుకుందామండి. ఒక ఐదు నిమిషాలన్నా ఫ్రై చేయాలి బాగా. అందులో ఉండే వాటర్ అంతా డ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుందామండి. మనకి అప్పుడు ఆలు కర్రీ బాగా విడివిడిగా వస్తుంది. చూడండి, ఇలా అంతా బాగా ఫ్రై చేసుకుని మరి బ్రౌన్ కలర్ వచ్చే అవసరం ఏం లేదండి, ఇలా లైట్గా ఫ్రై అయితే చాలు. ఇక్కడే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది ఆలు. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు చూడండి, ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంది కదా, నేనైతే కొద్దిగా తీసేసినాను. మీకు పర్లేదు ఉండే ఆయిల్ అంటే మీరు అలాగే ఉంచేసి అందులోనే కర్రీ చేసుకోండి. ఇంకా ఒక స్పూను శనగపప్పు వేసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి బాగా రోస్ట్ అయినాయి కదా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు, రెండు గ్రీన్ చిల్లీ అండి, ఇది వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. మీకు ఆయిల్ తక్కువ ఉంది అనిపించచ్చు, బట్ ఆలులో కూడా ఆయిల్ ఉంది కదా, సరిపోతుందండి. ఈ ఆనియన్ అంతా మరి బ్రౌన్ వచ్చేదాకా ఏం ఫ్రై చేసుకునే పని లేదండి. ఇంకా ఆలులో మగ్గుతుంది కదా ఆనియన్ కూడా. చూడండి, ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు వేసుకుందాం అండి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి రుచికి సరిపడా సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు, one spoon red chilli powder, one spoon dhania powder, ఇదంతా వేసుకుని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా అంతా బాగా ఫ్రై చేసుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికిద్దామండి. చూద్దామండి, ఐదు నిమిషాలు అయిపోయింది. చూడండి, ఆలు బాగా మగ్గింది కదా. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకుందాం. చూడండి, ఆలు బాగా మగ్గిపోయింది, బాగా విడివిడిగా కూడా వచ్చింది కదా ఆలు, ఎక్కడ మెత్తగా కాకోకుండా. ఇలా అంతా బాగా ఒకసారి కలుపుకునేసి ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర అంతా వేసుకునేసి స్టవ్ ఆపేద్దాం. ఇంకంతా ఒకసారి బాగా కలుపుకునేస్తే ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. ఈ ఆలూ ఫ్రై మనకి సైడ్ డిష్ లాగా పప్పుచారు చేసుకున్నప్పుడు, సాంబార్ చేసుకున్నప్పుడు, ఒట్టి వైట్ రైస్ కూడా చాలా బాగుంటుందండి కలుపుకుంటే. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూడండి, టేస్టీ టేస్టీ ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి.